చూశారుగా, వీళ్ళందరూ 23వ వార్డుకి సంబంధించి చిన్న పెయింట్ వర్కులు చేసుకునే చిన్న చిన్న కుటుంబాలు. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల ప్రేమ అభిమానాలు ఉన్నాయి. వాళ్ళందరికీ పథకాలు పొందారు, ఇళ్ల పట్టాలు పొందారు, అన్నీ కూడా అందుతూ ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మీకు పెయింట్ పనులు ఇస్తాం, డబ్బులు ఇస్తాం అని చెప్పి ఒక క్వార్టర్ బాటిల్ మందు ఇచ్చి వీళ్ళందరికీ కూడా కండవలు కప్పి, ఇవాళ తెలుగుదేశం పార్టీ కండవలు కప్పి ఈ పట్టణం అంతా కూడా ఇలాంటి వాళ్ళందరినీ అమాయకుల్ని ఏదో చిన్న చిన్న వాళ్ళని పెట్టి ఏదో జరిగిపోతూ ఉంది. వలసలు తెలుగుదేశం పార్టీ వలసలు వస్తున్నాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు తెలుగుదేశం పార్టీకి వస్తున్నాయని చెప్పి ఒక టౌన్లో ఒక దుష్ప్రచారం చేయటానికి ఈ టీ కొట్ల దగ్గర బయట పేపర్లో ఇలాంటి కార్యక్రమాలన్నీ ఎన్నుంచుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయటం చాలా బాధాకరమైన అంశం. నిజంగా రాజకీయంగా చేయాలంటే అరవింద్ బాబు రాజకీయం చేయి, ఇలాంటి చిల్లర పనులు చేయగాక. చిల్లర మనిషివి చిల్లర పనులు చేయకూడదు, తప్పు ఇది. నువ్వేదో పెద్ద నీతిమంతుడిలాగా గోపిరెడ్డి 2000 ఎకరాలు ఏది చూపించు, దమ్ము ధైర్యం ఉంటే చూపించు. కోర్టులో నేను అఫిడవిట్ పరువు నష్టం దావా వేసాను, రేపు తేల్చుకుందాంరా. నువ్వేం చేస్తున్నావు? మళ్ళీ సానుభూతి కోసం ఏడుపులు పెడబొబ్బులు పెట్టడం వీడియోల్లో, ఎందుకు ఇలాంటివన్నీ? అట్లానే మా పార్టీ నుంచి పోయిన వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ఇక్కడ పనులు చేయించుకున్నారు, అక్కడికి పోయారు, పేర్లు ఎందుకులేండి. వాళ్ళు చేసే ఇలాంటి ఎదవ పనులు అనమాట. ఇలాంటి పనులు చేస్తూ వాళ్ళు ఏదో అరవింద్ బాబు దగ్గర మార్కులు వేయించుకోవాలని కోరుకుంటున్నారు. ఇగో ఎన్ని చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేటలో అఖండ మెజార్టీతో గెలవటం ఖాయం. మీకే తెలుసు, మీకు కూడా తెలుసు. ఇలాంటి చిల్లర పనులు చేయటం వల్ల ఎవరు ఓట్లు సంపాదించరు. వాళ్ళందరూ ఇవాళ వాళ్ళందరూ అన్నీ కూడా తెలుసుకొని అర్థం చేసుకొని మమ్మల్ని మోసం చేశారని చెప్పి ఇవాళ మోసపోయామని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి ఇవాళ కండవలు వేయించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి పనులు ఒక రాత్రికి లేకపోతే 2 రాత్రులు ఉంటాయి, తర్వాత ఎవరు పట్టించుకోరు దీన్ని. ఎవరు వాళ్ళకి మేలు చేశారు, ఎవరు న్యాయం చేశారు, ఎవరు అండగా ఉన్నారు, అవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేద కుటుంబానికి కూడా ఈ రాష్ట్రంలో సహాయం చేశాడు. మీరేం చేయలేరు ఇప్పుడు దాన్ని. ఒక 10 రోజుల్లో వచ్చి మీరేదో ఇవాళ గెలుస్తామంటే కుదరదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం, మేము 5 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. అరవింద్ బాబు, నువ్వు కరోనా కష్టకాలంలో ఎక్కడున్నావా? నీ ప్రాక్టీస్ చేసుకున్నావు. ఏదో నేను గవర్నమెంట్ హాస్పిటల్లో చూశాను, అది చేశాను, ఇది చేశాను. ఏం చేసావు గవర్నమెంట్ హాస్పిటల్లో? మేము స్పెషలిస్ట్ డాక్టర్లను పెట్టి రెమ్డెసివిర్ ఇంజక్షన్లు తెప్పించి స్టాఫ్ని తీసుకొచ్చి ఆక్సిజన్ ట్యాంకులు పెట్టి మేం చేస్తే ఈయన మొత్తం అన్నీ నేను చేశాను.